హలో నమస్తే, నేను journalist ynr. కాపులు గడిచిన ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద చర్చ. రాజకీయంగా కాపుల ప్రాధాన్యానికి సంబంధించి, కాపులకు రాజ్యాధికారానికి సంబంధించి, కాపులకు రాజ్యాధికారం pawan kalyan తోటే సాధ్యమవుతుంది అంటూ కాపు సంఘాలకు సంబంధించిన నేతలు, కాపు సామాజిక వర్గం భావిస్తూ వస్తోంది. pawan kalyan కూడా ఆ వర్గానికి రాజకీయ అధికారం కోసం పోరాడతానంటూ చెప్తూ వచ్చారు. ఓపెన్గానే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సంఘాలన్నీ వెళ్ళి కలవడం, pawan kalyan గారిని మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి, దానికి సంబంధించి మీరు ఎటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకున్నా మేము మీకు మద్దతుగా ఉంటామంటూ చెప్పడం, దానికి ఆయన అంగీకరించడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఆ తర్వాత అనూహ్యంగా తెలుగుదేశం పార్టీతో janasena పొత్తు ప్రకటన, అటువంటి ప్రస్తావన తీసుకొచ్చి పొత్తు ప్రకటించిన తర్వాత కొంత ఆ సామాజిక వర్గంలో కాపులకు రాజ్యాధికారం కావాలి అని అనుకుంటున్న వాళ్ళలో కొంత అసంతృప్తి, ఎందుకు ఈ డెసిషన్ pawan kalyan గారు తీసుకున్నారు లాంటి ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాన్ని వాళ్ళు pawan kalyan గారితో వ్యక్తం చేశారు. వ్యక్తం చేసినప్పుడు రాష్ట్ర అవసరాల కోసం తప్పట్లేదు, బట్ మన గౌరవం ఎక్కడ తగ్గకుండానే కూటమిలో మనం ఉంటాం, మూడొంతుల సీట్లు తీసుకుంటామంటూ pawan kalyan గారు చెప్పారు. సో మూడొంతుల సీట్లు తీసుకోవడం మాత్రమే కాదు, పవర్ షేరింగ్ కూడా ఉండాలి, ఎంతో కొంతకాలం మీరు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలి అనేది కాపు సంఘాలు చెప్తూ వస్తున్నమాట. సో దానికి కూడా pawan kalyan నో అని ఎస్ అని చెప్పలేదు. అయితే pawan kalyan ముఖ్యమంత్రిగా ఉండరు, కేవలం chandrababu నాయుడు గారు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉంటారంటూ నారా లోకేష్ వ్యాఖ్యలు చేసిన సందర్భంగా కూడా కాపు సంఘాల్లో ఆందోళన వచ్చిన సందర్భంలో pawan kalyan గారు నేరుగా హరిరామ్ జోగయ్య గారు లాంటి వాళ్ళకి ఫోన్ చేసి ముఖ్యమంత్రి పదవి పైన ఇక్కడ డెసిషన్ జరగలేదు, నారా లోకేష్ చెప్పిన దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఈ విషయాన్ని జోగయ్య గారు బయటికి చెప్పారు. సో pawan kalyan గారు కూడా ఓపెన్ గానే చెప్పారు, ఏమని, ముఖ్యమంత్రి పదవికి సంబంధించి లోకేష్ గారి వ్యాఖ్యలు బాధ పెడుతున్నప్పటికీ కూటమి కోసం, పొత్తు ధర్మం కోసం మేము భరిస్తూ వస్తున్నామంటూ pawan kalyan గారు చెప్పారు. అంటే ముఖ్యమంత్రి పదవిని తనకు కాకుండా కేవలం chandrababu నాయుడు గారికే అనే మాటకి తాను ఒప్పుకోలేదనే విషయాన్ని pawan kalyan ఆ సందర్భంలో చెప్పారు. సో ఆ తర్వాత రాను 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 మూడొంతుల సీట్లు కాస్త 30 సీట్లు, 35 సీట్లు అన్నారు. 35 కాస్త 24 సీట్లు అయ్యాయి. 24 సీట్లు కాస్త 21 అయ్యాయి. సో కాపు సామాజిక వర్గంలో pawan kalyan ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, ఏం ఆశించి పొత్తు పెట్టుకున్నారు, ఏం జరుగుతోంది, పవర్ షేరింగ్ లేదు, అడిగిన సీట్లు లేవు, ఇచ్చిన సీట్లు తగ్గిపోతున్నాయి, ఇంకెందుకు ఇన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది, ఏం ఆశించి, మా సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేకుండా, రాజ్యాధికారం లేకుండా పొత్తుకు ఎందుకు వెళ్తున్నాం అనే ఒక చర్చ ఉంది. అటువంటి సందర్భంలోనే భారతీయ జనతా పార్టీ కూడా పొత్తులో కలిసింది. భారతీయ జనతా పార్టీ పొత్తులో కలిసిన తర్వాత pawan kalyan 24 నుంచి 21 సీట్లకు రావాల్సి వచ్చింది. సో ఆయన 18 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించారు. సో మొత్తంగా చూస్తే కాపులకు సంబంధించిన చర్చ బలహీనం అవుతూ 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 వస్తుంది. కాపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉన్నారు, కాపులు వైసీపీని ఓడించాలనే ప్రొజెక్షన్ ప్రతిపక్షం చేస్తూ వస్తుంది చాలా కాలంగా. అయితే అనూహ్యంగా కొన్ని నంబర్స్ ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఏంటి నంబర్స్? మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి, Janasena, Telugu Desam party, Bharatiya Janata party. YCP ఇండిపెండెంట్గా పోటీ చేస్తోంది. కాపుల కోసమే, కాపుల సామాజిక వర్గానికి పెద్ద ఎత్తున సీట్లు ఇవ్వబోతోంది janasena అంటూ ప్రచారం. ఈవెన్ కాపులను మేం బాగా చూసుకుంటాం అంటూ తెలుగుదేశం పార్టీ చెప్పడం, కాపు వర్గానికి సంబంధించిన వ్యక్తికి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చి మరీ థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎదగాలి అంటే కాపుల్ని అట్రాక్ట్ చేస్తేనే అవుతుంది అని భారతీయ జనతా పార్టీ భావించి సోము వీర్రాజు గారికి గతంలో పదవి ఇవ్వడం, ఇవన్నీ చూసిన తర్వాత న్యాచురల్గా ఈ మూడు పార్టీలు కాపులకు పెద్దపీట వేస్తాయని అందరూ భావిస్తూ వచ్చారు. బట్ ఆంధ్రప్రదేశ్లో అన్ఫార్చునేట్లీ అదేం జరగలేదు. ఏం జరిగింది ఆంధ్రప్రదేశ్లో? టికెట్లకు సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత ఇంకా 3 సీట్లు మాత్రమే ప్రకటించాల్సి ఉంది మొత్తం రాష్ట్రంలో కూటమి వైపు నుంచి. అధికార పార్టీ అన్ని ప్రకటించింది. ఒకసారి లెక్క చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ లెక్క ఉంది. ఏంటి అది లెక్క? అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులకు 175లో 31 మంది కాపులకు టికెట్లు ఇచ్చింది. కాపులు బలిజలు కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 31 మందికి అవకాశం కల్పించింది. కాపులు, తూర్పు కాపులు, బలిజలు కలిపి మొత్తం ఆ సామాజిక వర్గంగా ట్రీట్ చేస్తారు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒక్కొక్క ప్రాంతంలో బలిజలు, ఒక ప్రాంతంలో తూర్పు కాపులు, కాపులు ఇలా. సో వాళ్ళందరికీ కలిపి ఆ సామాజిక వర్గానికి pawan kalyan గారు ఏ వర్గానికైతే రాజ్యాధికారం కావాలని కోరుతున్నారో, ఏ వర్గం అయితే pawan kalyan ద్వారా రాజ్యాధికారం తీసుకోవాలని కోరుతుందో ఆ సామాజిక వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే స్థానాలు 31. వేరే మూడు పార్టీలు కాపుల గురించి మాట్లాడుతూ వస్తున్న పార్టీలు, pawan kalyan గారు కావచ్చు, ఈవెన్ భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీ కూడా అదే కావచ్చు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కావచ్చు. సో ఆ మూడు పార్టీలు కలిపి కాపులకు ఇచ్చిన సీట్లు 23. ఈ నెంబర్ ఖచ్చితంగా మ్యాచ్ అవ్వట్లేదు. కాపు సామాజిక వర్గంలో ఇది కూటమి పట్ల ఒక అసంతృప్తిని రైజ్ చేయడానికి ఉపయోగపడే నంబర్గా ఉంది. ఎందుకంటే రాజ్యాధికారాలు పక్కన పెట్టండి, కనీసం అధికార పార్టీ ఇచ్చిన సీట్లు కూడా ఇవ్వలేరా మీరు అనే ఒక చర్చకు ఆస్కారం ఇచ్చినట్లు అవుతుంది. సో pawan kalyan గారు 9 సీట్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ 14 సీట్లు ఇచ్చింది కాపులకి. సో మొత్తం కలిపి 23 సీట్లు కూటమి వైపు నుంచి ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ అసలు ఒక సీటు కూడా కాపులకి ఇవ్వాల. Not even single seat Bharatiya Janata Party కాపులకి ఇవ్వాల. అధికార పార్టీ 31 సీట్లు ఇచ్చింది. అధికార పార్టీ న్యాచురల్గా ఇప్పుడు దాన్ని క్లెయిమ్ చేస్తుంది. కాపుల కోసం ఎవరు ఆలోచిస్తున్నారో చూడండి. కాపులు ముఖ్యమంత్రి అవ్వడం, పవర్లో షేరింగ్ ఇవన్నీ పక్కన పెట్టండి. కాపులకి ఇప్పటికే మేము గణనీయంగా మంత్రి పదవులు ఇచ్చాం మా టెన్యూర్లో. ఇప్పుడు మేము 30కి పైగా స్థానాలు ఇచ్చాం. రేపు పొద్దున అధికారంలోకి వస్తే మళ్ళీ మంత్రి పదవులను ఆ స్థాయిలో అవకాశం ఇస్తాం. కాబట్టి కాపులు ఎవరు కోట్లేయాలో మీరే డిసైడ్ చేసుకోండి అంటూ అధికార పార్టీ ఒక ఎదురుదాడి కూటమిపై చేస్తుంది. దానికి కూటమి దగ్గర ప్రాపర్గా ఒక ఆయుధం కనిపించట్లా. సేమ్ టైం ఎంపీ స్థానాలకు సంబంధించి tdp, janasena, బీజేపీ కూటమిగా 3 స్థానాలు ప్రకటిస్తే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 చోట్ల కాపులకు అవకాశం కల్పించింది. 5 రిజర్వ్డ్ సీట్లు 25లో 5 రిజర్వ్డ్ సీట్లు తీసేస్తే నాలుగో వంతు సీట్లను కాపులకు ఇచ్చింది. 25లో 5 రిజర్వ్డ్ సీట్లు పక్కన పెడితే 20 స్థానాలు ఉంటాయి. 20లో 5 స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం కాపు సామాజిక వర్గానికి ఇచ్చింది. దాదాపు దాని ద్వారా నాలుగొంతుల సీట్లను కాపులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలను ఇచ్చినట్లయింది. సో ఇది ఇప్పుడు కూటమికి ఇబ్బంది కలిగిస్తుంది. కూటమిని కాపులలో కూటమి పట్ల కొంత అసంతృప్తి రైజ్ అవ్వడానికి కారణంగా కనపడుతోంది. సో కాపు సామాజిక వర్గం అంతా తమ కోసం కాపు కాస్తోంది ఎవరు, తమని కాస్తోంది ఎవరు, తమకి రాజకీయ ప్రాతినిధ్యం ఇస్తోంది ఎవరు అని న్యాచురల్గానే చర్చించడానికి, దానికి సంబంధించి ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఆలోచనకి అధికార పార్టీ వైపు వాళ్ళు మళ్ళకుండా ఆపటానికి కూటమి ఏం చేస్తుంది, ఎలా కాపుల్ని కన్విన్స్ చేస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.